అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా మీ అందరికీ రాధాష్టమి శుభాకాంక్షలు. ఈ రాధాష్టమి సందర్భంగా రాధాదేవి గురించి మనం తెలుసుకుందాం. వృషభాను మహారాజు ఒకరోజు మధ్యాహ్న స్నానం చేయడానికి యమునా తీరానికి వెళ్తున్నప్పుడు ఆయన యమునా నది తీరానికి చేరుకోగానే ఒక బంగారు తామర పువ్వు నీటిపై తేలుతూ 1000 సూర్యులలా ప్రకాశిస్తూ కనిపించింది. వృషభానుడు వెంటనే నదిలోకి వెళ్ళి బంగారు తామర పువ్వు దగ్గరకు వచ్చినప్పుడు తామర రేకుల మధ్యలో అత్యంత అందమైన మరియు ప్రకాశవంతమైన ఆడ శిశువు రూపాన్ని చూస్తాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు అకస్మాత్తుగా ఆకాశంలో ప్రత్యక్షమై గంభీర స్వరంతో మాట్లాడుతూ వృషభానుడికి తన పూర్వజన్మలో వృత్తాంతం వివరిస్తూ వృషభానుడు మరియు అతని భార్య కీర్తిద విష్ణువు భార్యను తమ కుమార్తెగా పొందడం కోసం గొప్ప తపస్సు చేశారని తెలియజేస్తాడు. ఈ అమ్మాయి లక్ష్మీ దేవత యొక్క మూలం మరియు ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని బ్రహ్మదేవుడు వృషభానుడికి చెప్పి వెళ్తాడు. బ్రహ్మదేవుడు వృషభానుడి చేతిలో ఆడశిశువును అందిస్తాడు. వృషభానుడు అమిత ఆనందానికి లోనవుతూ బ్రహ్మదేవుడి అనుమతి తీసుకొని తన ఇంటికి తిరిగి వస్తాడు. కోట్లాది శరదృతులో వెన్నెలలా మురిసిపోతున్న అందమైన పసికందును చూసి తల్లి కీర్తిద సంతోషంతో తన్మయత్వం చెంది వెంటనే అన్ని రకాల ధార్మిక కర్మలను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసి వేలాది గోవులను బ్రాహ్మణులకు దానం చేసింది. పాప రాధికను రత్నాలు పొదిగిన ఉయ్యాలలో ఉంచి ఆ పట్టణంలో చిన్నారులంతా మెల్లగా ఉయ్యాల ఊపుతారు. ఇది రాధాష్టమి సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన రాధాదేవి గురించి తెలిసిన ఒక విషయం. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.